అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన దేశ ప్రధాన మంత్రులు వారి పదవీ కాలం తెలుసుకుందాం. 1. జవహర్ లాల్ నెహ్రూ. పదవీ కాలం ఆగస్టు 15, 1947 నుండి మే 27, 1964 వరకు. 2. గుర్జరీలాల్ నందా. పదవీ కాలం మే 27, 1964 నుండి జూన్ 9, 1964 వరకు విధులు నిర్వర్తించారు. 3. లాల్ బహదూర్ శాస్త్రి. పదవీ కాలం జూన్ 9, 1964 నుండి జనవరి 11, 1966 వరకు. 4. గుర్జరీలాల్ నందా. పదవీ కాలం జనవరి 11, 1966 నుండి జనవరి 24, 1966 వరకు. 5. శ్రీమతి ఇందరాగాంధీ. పదవీ కాలం జనవరి 24, 1966 నుండి మార్చి 24, 1977 వరకు. 6. మోహర్జీ దేశాయ్. పదవీకాలం మార్చి 24, 1977 నుండి జూలై 28, 1979 వరకు. 7. చరణ్ సింగ్. పదవీకాలం జూలై 28, 1979 నుండి జనవరి 14, 1980 వరకు. 8. శ్రీమతి ఇందరాగాంధీ. పదవీకాలం జనవరి 14, 1980 నుండి అక్టోబర్ 31, 1984 వరకు. 9. రాజీవ్ గాంధీ. పదవీకాలం అక్టోబర్ 31, 1984 నుండి డిసెంబర్ 2, 1989 వరకు. 10. పివి సింగ్. పదవీకాలం డిసెంబర్ 2, 1989 నుండి నవంబర్ 10, 1990 వరకు. 11. చంద్రశేఖర్. పదవీకాలం నవంబర్ 10, 1990 నుండి జూన్ 21, 1991 వరకు. 12. పివి నరసింహారావు. పదవీకాలం జూన్ 21, 1991 నుండి మే 16, 1996 వరకు. 13. ఏ. బి. వాజ్పేయి. పదవీకాలం మే 16, 1996 నుండి జూన్ 1, 1996 వరకు. 14. హెచ్. డి. దేవేగౌడ. పదవీకాలం జూన్ 1, 1996 నుండి ఏప్రిల్ 21, 1997 వరకు. 15. I. K. Gujral. పదవీకాలం ఏప్రిల్ 21, 1997 నుండి 19 మార్చ్ 1998 వరకు. 16. ఏ. బి.
వాజ్పేయి. పదవీకాలం: 19 మార్చ్ 1998 నుండి మే 22, 2004 వరకు. 17. డాక్టర్ మన్మోహన్ సింగ్. పదవీకాలం: మే 22, 2004 నుండి మే 26, 2014 వరకు. 18. నరేంద్ర మోడీ. పదవీకాలం: మే 26, 2014 నుండి ప్రస్తుత భారతదేశ ప్రధానమంత్రిగా విధులను నిర్వహిస్తున్నారు.
మా వీడియో నచ్చితే లైక్ చేయగలరు. వీడియో పూర్తిగా చూసిన మీకు మా ధన్యవాదములు.